Hi hello welcome to my channel devansivlogs. ఈరోజు వ్లాగ్ వచ్చేసి సండే రోజు వ్లాగ్ అనమాట. ఈరోజు ఏం చేస్తున్నానా ఏంటి అనేసి మొత్తం వ్లాగ్లో షేర్ చేసుకుంటాను. ఇక్కడ టైం వచ్చేసి టెన్ థర్టీ అలా అవుతుందన్నమాట. మా హస్బెండ్ మార్కెట్కి వెళ్ళేసి ఇంట్లో కొంచెం స్పెషల్ చేయాలి అన్నట్టు వాటి కోసం కావాల్సినవి తీసుకొచ్చారు. veg biryani అండ్ పన్నీరు చేస్తున్నాను అనమాట. ఇంకా వాటి కోసం కావాల్సినవన్నీ తీసుకొచ్చారు. అలాగే ఫ్రూట్స్ కూడా తీసుకొచ్చారనమాట. బత్తాయి అండ్ జాంపండు తీసుకొచ్చాడు. ఇంకా టమాటాలు, క్యారెట్, పుదీనా, కొత్తిమీర, అల్లము, ఇంకా బాస్మతి రైస్, పెరుగు ఇవన్నీ తీసుకొచ్చేసారనమాట. ఇవన్నీ సర్దేసుకొని తర్వాత వంట స్టార్ట్ చేయాలి. ఇంకా మా వదిన వస్తుందన్నమాట. లాస్ట్ వ్లాగ్లో చెప్పాను కదా, మా హస్బెండ్కి వాళ్ళ అక్క రాఖీ కట్టడానికి వస్తుంది అని. ఈరోజు వస్తుంది అన్నట్టు వాళ్ళ కోసం కొంచెం స్పెషల్గా ఉండాలి. శ్రావణమాసం కదా, ఇంకా వాళ్ళు నాన్ వెజ్ తినరు, మేము నాన్ వెజ్ తినమన్నమాట. దానికోసం ఇది కొంచెం నాన్ వెజ్ ఫీలింగ్ ఉంటుంది కదా అన్నట్లు veg biryani చేస్తున్నాను. దాని కాంబినేషన్ పన్నీర్ అండ్ పరోటా అనమాట. వంటలు చేయడమేమో కానీ కిచెన్ చూడండి ఎలా ఉందో, అన్నీ గందరగోళంగా ఉన్నాయన్నమాట. ఇంకా వాటికి కావాల్సినవన్నీ రెడీ చేసుకుంటున్నాను. veg biryani వచ్చేసి సింపుల్గా చేస్తున్నాను అనమాట. క్యారెట్ ఆలు వేసి చేస్తున్నాను. ఇంకా కూరగాయలు ఆ రెండు తప్ప ఏం లేవన్నమాట. ఇంకా ఉన్న వరకు చేస్తున్నా. ఈ రెండు వేసి చేసిన సింపుల్గా చాలా సేమ్ చికెన్ బిర్యానీ లాగా ఉండే అనమాట. ఇంకా అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా ఫ్రెష్గా పట్టుకున్నాను. పన్నీర్ అయితే టూ ప్యాకెట్స్ తీసుకొచ్చారనమాట. ఇంకా చూడండి ఎలా ఉందో ఇల్లంతా. అంటే ఉదయాన్నే లేచి ఇంక ఇల్లంతా ఊడ్చి తూడ్చి స్నానం పూజలు అవన్నీ కంప్లీట్ అయ్యాయి. మార్నింగ్ బ్రేక్ఫాస్ట్కి వచ్చేసి ఉగ్గాని చేసుకొని తినేసామన్నమాట. ఇంక ఇప్పుడు ఈ పని పెట్టుకున్నాను. ఈ పని అంత అయిపోయేసరికి నాకు వన్ థర్టీ అలా అయ్యిందనమాట. టెన్ థర్టీ లెవెన్కి స్టార్ట్ చేస్తే నాకు వన్ థర్టీ అయిపోయింది మొత్తం పని చేసేసేసరికి అలా అయ్యిందనమాట. ఇంకా ఒకదాని తర్వాత ఒకటి మెల్లిగా పనులు చేస్తూనే ఉన్నాను. కొంచెం స్పెషల్ చేయడం ఏమో కానీ ఇంట్లో మాత్రం ఇలా ఉంటుందన్నమాట, రచ్చ రచ్చనే ఉంటుంది. నేను తర్వాత వీడియో అయితే ఏం షూట్ చేయలేకపోయాను అనమాట. వదిన వాళ్ళు వచ్చారు, ఇంకా వాళ్ళతో మాట్లాడుకుంటూ టైం స్పెండ్ చేద్దాం అన్నట్లు నేను వీడియో అయితే ఏం షూట్ చేయలేదు. ఇంకా పిల్లల దగ్గర ఉండే మొబైల్ కూడా, ఇంకా పిల్లలు కూడా స్కూల్ లేదు కదా అనేసి నేను కూడా వదిలేసాను, ఇంకా సర్లే అనేసి. ఇంకా చూడండి ఉదయం తిన్నవి ఉగ్గాని చేశాను కదా, ఇంకా అవి ఉన్నాయన్నమాట. అవన్నీ ఇప్పుడు కడిగేసుకోవాలి. ఇంకా ఈ సామాన్లు చూడండి ఎన్ని ఉన్నాయో. వంట చేయడమేమో కానీ సామాన్లు కూడా అన్నీ పడతాయి అన్నమాట. కాకపోతే ఇంకా వెంట వెంటనే కడిగేసుకుంటూ ఉంటాను. పిల్లలు స్కూల్ లేకపోతే ఇల్లు మాత్రం ఇల్లు వీక్ పందిర వేస్తారు అన్నట్లు ఉంటుందన్నమాట. ఏవేవి తీయడము, ఆడుకోవడము, ఎగరడం, దుంకడము ఇలా ఉంటుందన్నమాట. ఇంకా తర్వాత వీడియో అయితే నేనేం షూట్ చేయలేదు, ఏం చేశానా ఏంటా అనేసి లాస్ట్లో షేర్ చేస్తాను మీకు. ఇక్కడ మా వదిన వచ్చేసి వాళ్ళ తమ్ముడికి రాఖీ కడుతుంది. నాకు నువ్వు కూడా కూర్చో అనేసి నన్ను కూడా కూర్చోబెట్టేసింది అనమాట. ఇంక ఇదిగోండి రాఖీ అయితే ఇలా కడతా ఉంది, బొట్టు పెట్టేసి. తమ్ముడికి లాస్ట్ ఇయర్ కట్టలేదు, అటు పోయినసారి వచ్చింది. లాస్ట్ ఇయర్ రెండో తమ్ముడి దగ్గరికి వెళ్ళిందనమాట. మా బాబుగాడు వీడియో తీస్తున్నాడు ఇక్కడ, మమ్మీ నేను తీస్తాను అనేసి నేను చెప్పలేదనమాట. ఫోటో తీయి అని చెప్పేస్తే వీడియోనే తీస్తున్నాడు అనమాట.
ఇంక ఈ విధంగా అయితే మా ఇంట్లో రాఖీ సెలబ్రేషన్స్. నేను ఈసారి ఎవరికి రాఖీ కట్టలేదు అనుకున్నాను, కానీ ఇంకా మా వదిన వాళ్ళ భర్త ఉంటాడు కదా మా అన్న, అతనికి అయితే కట్టేశాను అనమాట. చాలా లోన్లీగా ఫీల్ అయ్యాను, తమ్ముడికి ఈసారి కట్టలేదు అనేసి. ఇంక ఉండేది ఒక్కడే తమ్ముడు కదా నాకు కూడా, ఇంకా కొంచెం ఫీల్ అయ్యాను అనమాట. వదిన అదే అదే అన్నాను నేను కూడా, ఈసారి మా తమ్ముని కట్టలేకపోయాను వదిన, ఇంక అన్నకన్నా కడుతున్నానులే అనేసి చెప్పేశాను అనమాట. నాకు కూడా చీర, పూలు, స్వీట్లు అన్నీ పెట్టేస్తుంది అనమాట. తర్వాత ఇద్దరం కలిసి కార్లు ముక్కున్నాము. ఈ విధంగా అయితే మా ఇంట్లో రాఖీ సెలబ్రేషన్స్ అయిపోయాయి అనమాట. మా హస్బెండ్ నేను చెప్పాను ముక్కో అనేసి, అప్పుడు ముక్కుకుంటున్నాడు వాళ్ళ అక్కకి. తర్వాత నేను కూడా కట్టేశాను. ఇంకా వీడియో అయితే నేనేం అప్లోడ్ చేయలేదన్నమాట, ఇంకా వాళ్ళకు కూడా ఇష్టం ఉండదు అన్నట్లు. ఇంకా చూడండి ఏమేమి చేశాను అనేసి ఇప్పుడు ఫైనల్గా మీకు మొత్తం చూపిస్తాను. ఇంకా వదిన వాళ్ళు మధ్యాహ్నం వచ్చేసరికి ట్వెల్వ్ థర్టీ అయింది ఇంటికి వచ్చేసరికి. మళ్ళీ ఫోర్ థర్టీకి అంతా మళ్ళీ బయలుదేరిపోయారనమాట. ఇక్కడ నుంచి కర్నూలు వెళ్ళాలి కదా అనేసి. ఇంక ఇంట్లో పెద్ద పాప ఉందన్నమాట, సర్లే అన్నట్టు నేను కూడా ఏం వదిలేసాను. ఇంకా ఇంక ఇదిగోండి ఏమేమి చేశాను చెప్పాను కదా. పన్నీర్ కర్రీ చేసి తర్వాత veg biryani చేశాను అనమాట. టేస్ట్ మాత్రం చాలా బాగుండే. పరోటా కూడా చేశాను, పరోటా కూడా బాగా వచ్చిండే అనమాట. ఇంకా అన్నీ అయిపోయాయి, కొంచెమే ఉన్నాయన్నమాట. నైట్కి పిల్లలు కూడా తినేసారులేండి. ఇక నైట్ అవుతుందన్నమాట, పిల్లలు త్వరగానే పెట్టేశాను. ఇంక ఇవి అయితే చేసేసాను అనమాట. తర్వాత sweets కూడా ఏం చేశాను చెప్తానని చెప్పాను కదా, ఇప్పుడు చూపిస్తాను. ఇంకా అలాగే వదిన కూడా వస్తూ వస్తూ పిల్లలు కొన్ని తీసుకొచ్చిందనమాట, స్వీట్లు అవి తీసుకొచ్చింది. ఇంక ఇదిగోండి ఇవే అనమాట. ఇవి రసగుల్లా లాగా ఉంటాయి కదా, స్వీట్ మిఠాయి, తేనె మిఠాయి అంటాము, అది ఒకటి, చిన్న బాదుషా ఒక ప్యాకెట్, అదొక ప్యాకెట్. అండ్ పిల్లలకి టీలో తినేవి కూడా బిస్కెట్లు తీసుకొచ్చింది అనమాట. కారం బిస్కెట్ ఏమో అంటారు అనమాట, అది కర్నూలు ఫేమస్ అంట, వన్ టౌన్లో బాగా దొరుకుతాయి అనేసి. ఇంకా వచ్చేసి కలాకండ్ కూడా తీసుకొచ్చారనమాట. ఇవన్నీ బయట నుంచి కొనుక్కొచ్చినవి తీసుకొచ్చేసారు. ఇంకా అలాగే పువ్వులు, నాకు చీర అవి కూడా తెచ్చిందనమాట. ఇంకా నేను చేసినవి చూపిస్తాను చూడండి. అన్నీ వదినలు పెట్టి పంపించిన తర్వాత ఇంకా అన్నీ పెట్టడం ఎందుకు అన్నట్టు పిల్లలు ఉన్నారు కదా తింటారనేసి రెండు రవ్వ లడ్డు తీసాను. నేను ఒకటి తింటున్నాను అనమాట. టేస్ట్ మాత్రం చాలా బాగుండే రవ్వ లడ్డు, సున్నుండ. ఇంకా వచ్చేసి ఈ బాక్స్లో నువ్వుల ముద్దలు, కజ్జికాయలు ఉన్నాయి. ఇదిగోండి ఇవి వరకు అయితే చేశాను అనమాట. ఇంకా వదిన వాళ్ళకి సారీ కోసము చీర నేనేం తీసుకోలేదు, ఇంకా డబ్బులు అయితే ఇచ్చాడనమాట మా హస్బెండ్. నేను చీర అలాంటిది ఏం తీసుకోలేదు, బయటికి వెళ్ళలేదు, అసలు వస్తారో రారో నాకు కన్ఫర్మ్ కాలేదనమాట. లాస్ట్ మినిట్లో ఏమైనా జరగవచ్చు అన్నట్టు నేను చీర ఏం తీసుకోలేదు. లేదంటే బయటికి వెళ్ళి చీర తెచ్చేదాన్ని, కానీ ఇంకా సరేలే అన్నట్టు ఇంకా డబ్బులు అయితే ఇచ్చామన్నమాట. ఇంకేదండి కొబ్బరి కజ్జికాయలు, నువ్వుల ముద్దలు, రవ్వ లడ్డు, సున్నుండ ఇవే అనమాట నేను పెట్టినవి సారే మా వదినకు. ఇంకా తర్వాత వాళ్ళు తెచ్చినవి ఇవి అనమాట. అన్నీ ఇలా చూపిస్తున్నాను. ఇంకా కళాఖండ్ అయితే మా చిన్నోడికి మాత్రం చాలా ఇష్టం అనమాట. సేమ్ కోవా లాగా ఉంటుంది కదా, ఫుల్ ఇష్టము. బాక్స్ నిండా ఏం తెచ్చారనమాట, తిన్నారు ఆల్రెడీ పిల్లలు కూడా.
ఇంక ఇదే అనమాట ఈరోజు స్పెషల్ వచ్చేసి సింపుల్గా వ్లాగ్ వచ్చేసి. ఇంకా మాకున్నంతలో మా వదినకైతే ఈ విధంగా సారీ అయితే పంపించాను, చీర అయితే పెట్టలేదన్నమాట. ఇంకా లాస్ట్ ఇయర్ కూడా పంపించాను సారే, ఎందుకో మా హస్బెండ్ వెళ్ళారనమాట, అప్పుడు సారీ ఇచ్చి పంపించాను. ఇంకా అటు పోయినసారి వదిననే వచ్చిన రాఖీ కట్టినప్పుడు తనకు అప్పుడు ఇచ్చి పంపించాను అనమాట. ఇంకా బ్లాగ్ అయితే ఇంత ఎండ్ చేసేస్తున్నాను. వీడియో నచ్చినట్లయితే please like, share, subscribe. Thank you.